ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టాప్ కమెడియన్ మృతిఇండస్ట్రీలో తీవ్ర విషాదం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటనేది చూసేద్దాం. పండుగ పూట చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. ప్రముఖ బాలీవుడ్ నటుడు govardhan అస్రానీ కన్నుమూశారు. చాలా ఏళ్లుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన సోమవారం సాయంత్రం తుది శ్వాస విడిచారు. ఈ విషయాన్ని ఆయన కుటుంబ సభ్యులు నిర్ధారించారు. govardhan అస్రానీ యాభై ఏళ్ల సినీ జీవితంలో మూడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించారు. కమెడియన్గా, సపోర్టింగ్ యాక్టర్గా హిందీ సినిమాల్లో రాణించారు. మేరే అప్నే, కోషిష్, బావర్చి, పరిచయ్, అభిమాన్, చుప్కే చుప్కే, చోటీ కి బాత్ ఇలాంటి సినిమాల్లో నటించారు. బ్లాక్ బస్టర్ షోలే పోలీస్ ఆఫీసర్గా కనిపించారు. ఆయన మరణ వార్త తెలిసిన బాలీవుడ్ ప్రముఖులు సంతాపం తెలుసు తెలుపుతున్నారు. అస్రానీ కుటుంబ సభ్యులకు ధైర్యం ప్రసాదించాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నారు. ఇతను మూడు వందల యాభైకి పైగా సినిమాలు నటించారు. సో ఇతను ఆయన సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.